మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత కేటీఆర్ ఎమ్మెల్యే kaushik reddy ఇంటికి వెళ్లి పరామర్శించారు. ఆ తర్వాత ఆయన ప్రెస్‌మీట్ పెట్టారు. సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. తొమ్మిదిన్నర నెలలుగా అసమర్థుడి జీవనయాత్రలాగా రేవంత్ ప్రభుత్వం కొనసాగుతోందని మండిపడ్డారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి మోసం చేశారని ఫైర్ అయ్యారు. సీఎం స్వయంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇంటికి వెళ్లి కాళ్లు పట్టుకుని మరీ కండువాలు కప్పుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి మీద డిస్క్వాలిఫై పిటిషన్ వేసిందే kaushik reddy అని వెల్లడించారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టి చంపండి అన్న రేవంత్ ఇప్పుడేం చేస్తున్నారని ప్రశ్నించారు. ఈ రకమైన గూండాగిరి పదేళ్లలో తెలంగాణలో ఎప్పుడూ చూడలేదని అన్నారు. చేతగాని ముఖ్యమంత్రి అంటూ రేవంత్ రెడ్డిపై ఫైర్ అయ్యారు.
హైదరాబాద్లో ఉన్న ప్రజలందరూ మావారే. కేసీఆర్ గారు ఈనాడు కాదు, తెలంగాణ రాకముందు చెప్పిండ్రు, తెలంగాణ వచ్చినాక చెప్పినారు. ఇక్కడ ఏ ప్రాంతీయ తత్వం గాని ప్రాంతీయ ద్వేషం గాని టీఆర్ఎస్ పదేళ్ల అధికారంలో ఉంటే ఎన్నడూ ఒక చిన్న సంఘటన, ఒక చిన్న ఎఫ్ఐఆర్ గాని, ఒక చిన్న దాడి గాని, ఒక చిన్న ఘటన కూడా జరగలేదు ప్రాంతీయ తత్వం మీద. ఇప్పుడు కూడా ఉండదు, ఉండబోదు. తప్పకుండా మరి గాంధీ చేసిన వ్యాఖ్యలు కూడా ఒకసారి పరిశీలించాలని నేను కోరుతా ఉన్నా. kaushik reddy మీద నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడడం, నోటికొచ్చినట్టు kaushik reddy గారి కుటుంబాన్ని తిట్టడం, బజారు భాష మాట్లాడడం, ఇదేనా రేవంత్ రెడ్డి నేర్పుతున్న సంస్కృతి అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా. తప్పకుండా మా పార్టీ పరంగా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వాన్ని మాత్రం వదిలిపెట్టం. ప్రజలకిచ్చిన హామీలు తప్పకుండా నెరవేర్చేదాకా ఎంబడబడతాం అన్నమాట మళ్ళీ ఒకసారి చెప్తాం.
గాంధీ స్టిల్ బీఆర్ఎస్ లోనే ఉన్నా అంటున్నాడు. నేను కావాలా kaushik reddy కావాలా తేల్చుకోమంటున్నాడు పార్టీ.
దీన్ని కామెడీ అంటారు, ఎందుకంటే మీరు మీరు అడగడంలోనే కామెడీ ఉంది. నిన్న చూసిన ఆయన నేను ఏదో సమావేశం పెడతా మన్ను పెడతా అంటే విలేకరులే అడుగుతారు, ఏ పార్టీ సమావేశం పెడతావు సార్? ఇప్పుడు కొంతమంది ఎట్లయిపోయారంటే రాజకీయాల్లో కమెడియన్స్ కంటే ఎక్కువ హాస్యాన్ని పండిస్తా ఉన్నారు. ఆయననే పెట్టుకుంటాడు, నేను చేరిన కాంగ్రెస్ లా అదేదో రేవంత్ రెడ్డి ఏదో పీకి పందిరేసిండు, హైదరాబాద్ ఏదో చేస్తాడు.